Hi friends, welcome to our channel Suri's Vlog Adventure. మీకు ఈరోజైతే మటుకు ఈ పెన్నా నది తీరాన బయటపడిన ఒక మహా శివాలయాన్ని చూపించబోతున్నాను. ఇది ఎక్కడో కాదు, నెల్లూరు జిల్లా చేజర్ల మండలం పెరుమాళ్ళ గ్రామంలో బయటపడిన ఆలయం. మా ఆత్మకూరు నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయం. అయితే మటుకు చూస్తుంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. అక్కడ ప్రదేశం అయితే మటుకు చాలా చాలా బాగుంటుంది. చుట్టుపక్కలంతా కూడా పొలాలతో పెన్నా నది సమీపాన ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం ఎందుకు ఇలాగ అయిపోయింది, ఏం జరిగింది, ఎందుకు శిలావస్తుంది ఇప్పుడుదా బయటకు వచ్చింది అన్న విషయాలు ప్రతి ఒక్కరిని కూడా తలపిస్తున్నాయి. ఎంతో చారిత్రక కలిగిన ఆలయం ఈ ఆలయం. చుట్టుపక్కల చాలా చాలా విగ్రహాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. కరోనా టైంలో కొంత భాగం ఆ ఊరి పిల్లలైతే మటుకు బయటకు తీసుకొని వచ్చారు. అప్పట్లో అప్పట్లోనే సంచలనాన్ని సృష్టించింది ఈ ఆలయం. అప్పట్లోంచి వెలుగులోకి పూర్తిగా ఇప్పుడు బయటకు వచ్చింది ఈ ఆలయం అయితే మటుకు. దీనికి అంతటికి కారణం మన దేవాదాయ శాఖ మంత్రి వర్యులు ఆనం రామనారాయణ గారు దీన్ని పూర్తిగా పునర్నిర్మించాలని చెప్పి పూర్తిగా బయటకు తీసుకొని వస్తారు. ఇప్పుడైతే మనకు ఆలయం పూర్తిగా బయటికి వచ్చేసింది. చూస్తుంటే ఎంతో అద్భుతంగా ఉంది. ఈ ఆలయాన్ని ఎవరు ప్రతిష్ఠించారయ్యా అంటే దాదాపుగా ఇది త్రేతాయుగం నాటి శివలింగం అని చెప్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళైతే మనకు కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ ఆలయం ఇలాగ ఇసుకలో కొరిగిపోయింది. ఆ దేవుడు కరుణించి మళ్ళీ పూర్వవైభవం తీసుకొని వచ్చేస్తున్నాడని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఆలయంకి వెళ్ళే ముందు నందీశ్వరుడు, అందుకోసమే ఆయన్ని తలుసుకొని ఆయన అనుమతి తీసుకొని లోపలికైతే అడుగు పెడతాం. నంది కొద్దిగా దెబ్బతింది. లోపలికి చూడండి ఎంత అద్భుతంగా కట్టుబడి కట్టారు. ఎన్ని సంవత్సరాలు పూడు పడిపోయినా కానీ ఆ శిలావస్థ అయినా కానీ చెక్కు చెదరలే. చుట్టుపక్కలంతా కూడా వాళ్ళు కట్టిన విధానం ఏ విధంగా ఉందో చూడండి. అంటే మొత్తం కూడా ఇటుక రాళ్ళతో సున్నముతో కట్టుబడింది ఈ ఆలయం అయితే మడుకు. కానీ ఆలయం ఇంత చేరినా కానీ అక్కడున్న విగ్రహాలైతే మడుకు ఏది కూడా చెక్కు చెదరలేదు. శివుణ్ణి చూడండి, శివుడు కూడా అట్లానే ఉన్నాడు. అంతే అమ్మవారు కూడా, అమ్మవారైతే మటుకు ఒక్క పాయింట్ కూడా చెక్కు చెదరలేదు. ఆలయం చూస్తుంటే అందరినీ కూడా మైమరిపిస్తుంది. ఎంతో ప్రశాంతంగా ఉంది. మేఘావృతమై పైనంతా కూడా మబ్బులు ఉన్నా కానీ ఆ వెలుతుల్లో ఆలయాన్ని చూడాలి, తెలియని ఒక అనుభూతి పొందుతాం. అడుగు పెట్టగానే నందీశ్వరుడు, వినాయకుడు, నాగ విగ్రహాలు దర్శనమిస్తాయి. ఇంకా ఆలయం చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా ఉందో. ఇది పరశురాముడు, అదే విష్ణు అవతారాలు దశావతారాలు ఒక అవతారమైన పరశురాముడు తన తల్లిని చంపినందుకు గాను కొన్ని దగ్గరలో ఆలయాన్ని నిర్మించాడు, శివాలయాన్ని. ఆయన ప్రతిష్ఠించిన శివలింగమే ఇది. అంతేకాదు లోపలికి పోయి చూడాలి, వాళ్ళ కట్టుబడి ఎలా కట్టారు, ఏ విధంగా ఉంది అని మొత్తం కూడా మీకైతే మనకు కళ్ళు కట్టినట్టు కనిపిస్తుంది కాదు. ఇప్పుడైతే మనకు ద్వాపర యుగం, త్రేతాయుగం అప్పటి ఆలయం అని అందరూ చెప్తున్నారు. అప్పుడు ఆయన నిర్మించిన తర్వాత తర్వాత వచ్చే తరతరాలు వాళ్ళు దీన్ని పునర్నిర్మిస్తూ ఎంతో వైభవంగా పూజలు అందుకునేది. కొంతమంది కారణాల వల్ల ఈ ఊరు పాడుబడిపోయింది, ఉన్నట్టుండి వరదలతో మునిగిపోయింది ఈ ఊరైతే మడుకు. మళ్ళీ పూర్వ వైభవం ఇన్ని వేల సంవత్సరాలకు వచ్చిందని చెప్తున్నారు. ఈ ఆలయం బయటపడతోటి ఇక్కడ పునర్నిర్మిస్తారు, మళ్ళీ ఆ వైభవాన్ని, ఆ పూజలు పురస్కారాలు ఆ శివయ్య అందుకుంటారని ఆ గ్రామస్తులు అయితే మడుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎంత అద్భుతంగా ఉందంటే ఆలయం అంత అద్భుతంగా ఉంది. శిథిలావస్థలో ఉన్నా కానీ విగ్రహాలు ఏమాత్రం చెక్కు చెదలదు. ఇక్కడే అర్థమవుతుంది మనకు భగవంతుడు ఉన్నాడు అని. ఆలయం ఇంత పాడుపడిపోయినా కానీ విగ్రహాలు మటుకు ఏమీ కాలేదు. అప్పట్లో వాళ్ళు చేసిన పూజలు పురస్కారాలు ఆ దేవతలు ఏ గడియల్లో ఆ శివయ్యని ప్రతిష్ఠించారో అంత ఆ ఉందో చూడండి, మీరే చెప్పగలుగుతారు. ఏదైనా సరే ఇక్కడ చూసిన తర్వాత ప్రతి ఒక్కరు ఇప్పుడు చూడాలి ఈ ఆలయాన్ని అయితే మటుకు. ఎందుకంటే భవిష్యత్తులో ఈ ఆలయాన్ని రూపురేఖలు మార్చేస్తారు కదా. ఇప్పుడు ఉన్నట్టు అప్పుడు ఉండదు కదా. మనం అప్పుడు చూసినా అంతమంది చూడలేదని భావన కలుగుతుంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారైనా వచ్చి చూడాలి పెరుమాళ్ళ గ్రామంలో ఉన్న ఈ శివ నాగేంద్ర స్వామి ఆలయం. ఈ ఆలయానికి నాగేంద్ర స్వామి ఎప్పుడూ కూడా పరిరక్షకుడుగా ఉంటారంట. ఎప్పుడైతే దొంగలు దీన్ని ధ్వంసం చేశారో నాగేంద్ర స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఉన్నట్టుండి ఈ ఆలయం కూరుకుపోయింది. ఈ గ్రామ ప్రజలు ఇక్కడి నుంచి వేరే దగ్గరికి వెళ్ళిపోయారు. మళ్ళీ అందరూ కూడా ఇక్కడికే వస్తారు అని నమ్ముతున్నారు. ఈ ఆలయం బయటపడటంతో దేవాదాయ శాఖ మంత్రి అయిన ఆనం రామనారాయణ గారు దీన్ని పూర్తిగా కొత్త రూపురేఖలతో కట్టించి జీర్ణోద్ధరణ చేస్తారని చెబుతున్నారు. అది నిజమో అబద్ధమో ఎంతవరకు ఏమి జరగబోతుందో మనకు తెలియదు, అంతా భగవంతుడికే తెలుసు. కానీ పూర్వ వైభవం ఈ ఆలయానికి రావాలి, నిత్యం కూడా అభిషేకాలు పూజలు జరగాలి, అన్నదానం జరగాలి అని ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నారు. యజ్ఞ ఏగాదాలు అన్నీ కూడా ఇక్కడ జరగాల్సిందే. మళ్ళీ ఆ వైభవం ఆ శివయ్య ఇక్కడ రావాలి, ఆయన జరిపించుకోవాలి అని ప్రతి ఒక్కరు కొంటున్నారు. చూస్తున్నారు కదా, ఇంకా ఏమేమి బయటపడబోతున్నాయో. ఈ ఇసుక దిబ్బలన్నిటినీ కూడా బయటకు తీస్తే ఎన్ని విగ్రహాలు, ఏమేమి గుళ్ళు బయటపడతారు అని అందరూ కూడా చూస్తున్నారు. చాలా వేల సంవత్సరాల కింద చరిత్ర కలిగిన ఈ ఆలయం ఎంతో మహనీయం. కల్కి సినిమాలో కూడా ఈ ఆలయాన్ని చూపించారు, అది కూడా పై భాగం వరకు. ఇప్పుడు పూర్తిగా బయటకు వచ్చేసిన ఆనవాళ్ళతో సహా చూస్తున్నారు కదా, చుట్టూ ప్రహరాలు ఎట్టున్నాయో, ఎలా కట్టారో ఆలయాన్ని. మొత్తం ఇటుక రాళ్ళతోనే కనిపిస్తుంది. ఇక్కడైతే మనకు పైన విగ్రహాలు కూడా కొంచెం చిక్కు చెదిరి పోయాయి, కొంచెం విరిగిపోయి ఉన్నాయి. ఈ పూర్తిగా కడితే ఎలాగుంటది, బంగారు వర్ణంలో దగ దగ మెరిసిపోతూ ఉంటుంది. ఇంత ఇసుకంతా పేరుకుపోయినా కానీ చూస్తుంటే అబ్బురు పరిచేస్తుంది జనాభానైతే మటుకు. అంత అద్భుతంగా ఉంది శిల్ప కట్టడం అయితే మటుకు. ఇది బయటికి రావటం కూడా ఒక అందుకు మంచిదే, మంచే జరగబోతుంది. ఏమి జరిగినా మంచే అనుకోవాలి మనమైతే మటుకు. చూద్దాం ఏం జరగబోతుందో, ఏం రాసి పెట్టున్నాడో భగవంతుడు. ఇప్పుడైనా కళ్ళు తెరిచి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి పురాతన ఆలయాలని పునర్జీవనం చేస్తాం, పునర్నిర్మిస్తాం. ఎక్కడెక్కడ పురాతనమైన ఆలయాలు ఉన్నాయో అక్కడ.